మనమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే వారి యొక్క ఆలోచన, వారి యొక్క ఆచరణ, ఈ రెండు మమేకమై మనమందరం ఇక్కడ ఒక కార్యక్రమం రూపంలో కలిసినాము. ఈ కార్తీక దీపోత్సవ సమితికి వారు సంయోజకంగా వ్యవహరిస్తున్నారు. వారు కూడా వేదిక మీద ఉన్నారు. వారికి కూడా ఈ
దీపోత్సవ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మహిళా మనులందరికీ, వేదికపై ఆసీనులైనటువంటి మాన్యశ్రీ రామ్ సింగ్ మహారాజ్ గారికి మరియు ఇంద్రవెల్లి వాస్తవ్యులు, ధర్మం కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తులు శ్రీ మారుతి మహారాజ్ గారు మరియు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విభాగ కార్యవాహ రాజులవారి దిగంబర్ గారికి, ఈరోజు కార్తీక దీపోత్సవ కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచినటువంటి మా అన్నగారు శ్రీరామ్ నాయక్ గారికి నమస్సులు తెలియజేస్తూ, ఎక్కడి నుండో ఒక ఆలోచన వచ్చింది. 2021లో దీపోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. అప్పుడు విశేష స్పందన లభించింది. ఆ రోజు కూడా చాలామంది సహకారంతో కార్యక్రమం నిర్వహించాము. 2022లో కూడా కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. ముచ్చటగా మూడోసారి చేద్దామనుకుంటే కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల 2023లో చేయాలని అనుకున్నాం. కానీ ఇంట్లో మా పాప పెళ్ళి ఉండడం వల్ల నేను ముందుకు రాకపోవడం, మిగతా వారు కూడా కళ్యాణ సమయంలో మేమందరం కూడా మీ ఇంట్లో సమయం ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి సమాజానికి మీరు సమయం ఇస్తున్నారు, మీకు మేము సమయం ఇవ్వకుంటే ఎలా అని చెప్పేసి పెళ్లి తర్వాత మళ్ళీ ఘనంగా చేద్దామన్నారు. 2024లో చేద్దామనుకున్నాం. కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవాల్లో భాగంగా ముచ్చటగా మూడోసారి చేద్దామని ఆ రోజే సంకల్పించాము. ఈరోజు ఆ సంకల్పం నెరవేరుతుంది. ఈ సంకల్ప కార్యక్రమంలో ఈ కార్యక్రమం నేను చేస్తున్నది కాదు, మీరు లేకుంటే నేను లేను, నేను లేకుంటే వేదిక లేదు, వేదిక లేకుంటే వీరు లేరు, వీరు లేకుంటే అసలు మనమే లేము. కాబట్టి ఇది అందరి కార్యక్రమం, అందరి సహాయ సహకారాలు. చింతల భీమన్న గారు, సాయిని పోచన్న గారు అటువంటి 70 ఏళ్ళ వయసు వల్ల వారు కూడా పూర్తి సహకారం అందించడం వల్లనే ఈరోజు దీపోత్సవ కార్యక్రమం సాకారం అవుతుంది.
ఈ కార్యక్రమం ఎందుకు చేస్తారు, మీకు పని లేదా అనే వాళ్ళు కూడా ఉంటారు, మంచి కార్యక్రమం చేస్తున్న వారు ఉంటారు, ఆటంకాలు పెట్టే వాళ్ళు ఉంటారు, ఆటంకాలను తొలగించే వాళ్ళు ఉంటారు. కానీ అన్నిటి ఎదుర్కొంటూ మీరందరు ఇచ్చిన సహకారంతో ఇవాళ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాము. ఈ సంకల్పం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, మరియు ధర్మం మరింత అభివృద్ధి చెందాలి. చాలామంది అంటారు రాష్ట్రీయ స్వయంసేవక సంఘ్ అంటే ఆ కమ్యూనిటీకి వ్యతిరేకం, ఈ కమ్యూనిటీకి వ్యతిరేకం. ఏ కమ్యూనిటీకి వ్యతిరేకం కాదు, ధర్మాన్ని కించపరిచేటోళ్ళకి వ్యతిరేకం, జాతీయ భావనను కించపరిచే వాళ్ళకి వ్యక్తం తప్ప ఎవ్వరికి వ్యతిరేకం కాదు. అందరినీ దగ్గరకు తీసుకునే రాష్ట్రీయ స్వయంసేవక్ 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న శుభ సందర్భంగా ఈ దీపోత్సవ కార్యక్రమాన్ని ఉప కార్యక్రమం కింద చేపడుతూ వస్తున్నాము. దీనికి మన దిగంబరన్న గారు ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఒకరోజు 11 గంటల 52 నిమిషాలు ఫోన్ చేసి ఎంతవరకు వచ్చిందని అడిగారు. అంటే నిబద్ధత, కార్యక్రమం నెరవేరాలి, కార్యక్రమం సక్సెస్ కావాలి, కార్యక్రమం ఎంతవరకు వచ్చింది, నా వంతు సహకారం ఉందా అనేది పూర్తిగా వాళ్ళు మాకు సహకారం వెన్నుదన్నుగా నిలవడం. విష్ణు సహస్రనామం, శివకేశవుల అభిషేకం, అనంతరం దీపోత్సవం ఉంటుంది. రేపు కూడా దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. ముందుగా సాంస్కృతిక కార్యక్రమాలు, మళ్ళీ యథావిధిగా ధర్మ ధ్వజారోహణ, పూజా కార్యక్రమాలు, జ్యోతి ప్రజ్వలన ఉంటుంది. అనంతరం సభా వేదిక కార్యక్రమాలు. రేపు సుదర్శన యాగం ఉంటుంది, కానీ శ్రేష్టమైంది. ఈ సుదర్శన యాగంలో కూడా మీరందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతూ చిన్న సూచన చేసి ఇంతకుముందు చెప్పాను, దీపాలు వెలిగించేవారు వత్తుల విషయంలో కానీ దీపాల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం ఇటువంటి సందర్భం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా తోడున్న వారందరికీ తోడు తోడుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా వందనం, అభివందనం. జై భారత్, జై హింద్.
మీ అత్తమ్మ మామయ్యది సేవ చేయండి. వాళ్ళ అమ్మ నాన్న సేవలు మీరు చేస్తే ఆడు మీకు నెత్తి మీద తీసుకొని పెడతాడు. उस बुजुर्गों का आशीर्वाद अपने को कम गिर रहा, उसलिए अपनी घर की परिस्थिति है। आप सभी से मेरी प्रार्थना है, अपने घर के बुजुर्गों की सेवा करो। भगवान को कहीं ढूंढने की जाने की गरज नहीं। आपके माता पिता, आपके पति, हमारे शास्त्र में तो पति कुछ भगवान बताया है।
तो आप सभी से पुनः एक बार प्रार्थना करता हूँ, अपने धर्म की रक्षा कीजिए। अपने घर में अपने बच्चों को बताइए अपना धर्म क्या है, अपनी संस्कृति क्या है। अभी हमाको मंदिर के प्रांगण में बोर्ड लगाना पड़ रहा, चूड़ियां पहन के आओ।
కొన్ని విషయాలు నేను మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. దాని తర్వాత చక్కటి మన యొక్క ఈనాటి కార్తీక దీపోత్సవంలో మనం అందరం కూడా పాల్గొని తరిద్దాం. మనందరం చూస్తున్నాం, మా కార్తీక మాసం, కార్తీక మాసం రాగానే వాస్తవానికి మన హిందూ సనాతన ధర్మంలో 365 రోజులు శుభమే అండి. ఎందుకంటే రోజు సూర్యుడు ఉదయిస్తాడు. సూర్యుడు ఉదయించిందంటే అది శుభోదయమే మనందరికి కూడా. 365 రోజులు ఆయన పాపం సెలవు లేదు, మనకుంది సండే. కాబట్టి సెలవు లేదు, విరామం లేదు, రెస్ట్ లేదు. ఉదయం ఉదయించినప్పటి నుంచి మళ్ళీ మనం అందరం పడుకునే వరకు భ్రమణం చేస్తూ చేస్తూ మనందరికీ వెలుగునిస్తూ ప్రత్యక్ష దైవం మనకు సూర్య భగవానుడు. కాబట్టి ఇంక శుభదినం అంటే లేదు, ఏముంది, అన్ని శుభదినాలే మనకి. సూర్యుడు ఉన్నాడు కాబట్టి శుభదినమే మనకి. కాబట్టి ఈ సకల ప్రపంచ జీవకోటికి ప్రాణాలు ఇస్తూ కావలసినటువంటి శక్తినిచ్చేటువంటి ఒక సూర్య భగవానుడు ఉదయిస్తూ మనందరిని ఒక ప్రకాశం వైపు నడిపిస్తున్నారు. ఆ యొక్క సూర్య భగవానుడి యొక్క ప్రతీకమే ఈ యొక్క దీపము, ఈ దీపోత్సవము, మన ముందున్నటువంటి దీపం అని జ్యోతి. నిరంతరం వెలిగేటువంటి ఏదైతే సూర్య భగవానుడు ఉన్నాడో ఆయన మనకు జ్యోతి స్వరూపుడిగా నిరంతరం మనల్ని వెలుగులో పయనింపజేస్తూ, అంధకారం నుంచి, చీకటి నుంచి మనకు వెలుగులో పయనింపజేస్తూ, మనలో జ్ఞాన జ్యోతిని వెలిగింపజేస్తున్నటువంటి సూర్య భగవానుడు పుట్టినటువంటి ఈ యొక్క నిరంతరం మనకు ప్రత్యక్షమవుతున్నటువంటి ఆ భగవానుడు మరి ఈ జ్యోతి రూపంలో మనందరికీ ఇప్పుడు ప్రత్యక్షంగా మన ముందున్నాడు. కానీ ఒక్కొక్క నెల కొన్ని ప్రత్యేకతలు మనకున్నాయి. రోజు మంచిదే అయినప్పటికీ కొన్ని నెలల్లో మన పెద్దలు, మన యొక్క ఋషులు, మునులు మనకు ఒక మంచి మంచి గడియలు ఇచ్చారు, సమయాలు. కాబట్టి కార్తీక దీపం, కార్తీక మాసం ఇది. మనం అందరం చూడండి, మనకు 12 మాసాలు ఉన్నాయి. ఆ ఏ మాసానికి కూడా కార్తీక దీపం అని మనకు పేరు లేదు. అశ్వయుజ దీపం కదా, చైత్ర దీపం, ఈ పేరు లేదండి. కార్తీక మాసానికి మాత్రమే కార్తీక దీపం మనం అంటున్నాం చూడండి. ఈ కార్తీక దీపోత్సవం సందర్భంగా ఇవాళ యావత్ ప్రపంచంలో ఇవాళ దీపాలు వెలిగిస్తూ మనలో ఉన్నటువంటి జ్ఞాన జ్యోతిని, మనలో ఉన్నటువంటి అంధకారాన్ని తొలగించుకొని ఆ జ్ఞానం వైపు, విజ్ఞానం వైపు, వెలుగు వైపుకు మనం పయనిస్తున్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏ మనిషి కూడా, మనం ఎవరు కూడా మన అంధకారంలో, చీకటిలో, అజ్ఞానంలో, కష్టాల్లో ఉండకూడదని కోరుకుంటా ఉన్నాం. అలాంటి వెలుగు, సుఖాల వైపు, వెలుగు వైపు, జ్ఞానం వైపు తీసుకెళ్లేటువంటిది ఒక గొప్ప మాసము మనకి కార్తీక మాసంగా మన పెద్దలు, మన ఋషులు, మునులు మనకు చెప్పారు.
కాబట్టి ఆ పరమేశ్వరుడు మనకు పంచేంద్రియాలు ఇచ్చాడండి. కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము, ఇవన్నీ ఉన్నాయి మనకి. కానీ వీటిని నడిపించగలిగేటువంటి ఒక ఆత్మను కూడా పరమేశ్వరుడు మనకిచ్చాడు. ఇది మనం మర్చిపోకూడదండి. ఎందుకు నడుపుతాడు వాటిని అంటే, ఇవాళ చెవులు ఉన్నాయనుకోండి, చెవిటిగా పుట్టామనుకోండి, ఇవాళ పూజ్య మహారాజు గారు చెప్పిన ప్రవచనాలు మనం వినలేము, రామాయణం వినలేము, ఏ మంచి మాట వినలేము మనం చెవులు కనుక ఉన్నట్టయితే. కళ్ళున్నాయి, చూపు లేదనుకోండి, ఈ దృశ్యం చూడలేము. ఈరోజు దృశ్యం చూడలేము, తిరుపతి కొండలు చూడాలనుకున్నా చూడలేము, హిమాలయాలు చూడాలనుకున్నా చూడలేము, వాటర్ ఫాల్ చూడాలనుకున్నా మనం చూడలేము, ఏ దేవుణ్ణి దర్శనం చేసుకోలేము మనం. అలాగే నాలుక ఉందనుకోండి, రుచి లేదనుకోండి నాలుకకి, తిరుపతి లడ్డు తినలేము, మనం భక్తిని చాటుకోలేము. కాబట్టి ఇవాళ మన యొక్క ఏ ముక్కు ఉందనుకోండి, ముక్కుంది మన యొక్క జ్ఞానేంద్రియము, వాసన లేదనుకోండి ఇంకేం లేదు మనకి. కాబట్టి ఈ పంచేంద్రియాలు అన్నీ కూడా సక్రమంగా భగవంతుడు ఇస్తే మనం సుఖంగా ఉంటాము. మనం ఏదైతే అనుకున్నామో అది జరుగుతుంది వాళ్ళు. కాబట్టి అందులో ప్రధానమైనటువంటిది మనకు కళ్ళు. కాబట్టి చూడండి, మనం అందరం మీరు ఈరోజు కార్తీక దీపోత్సవం చేస్తున్నాం. మీ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేసినా, ఇంకేదైనా పూజలు చేసినా, తండ్రి నువ్వు ఆ చూపునిచ్చిన కారణంగా నేను సుఖంగా ఉన్నాను, నాకు ఈ జ్ఞానం ఉంది అనేటువంటి ఒక కృతజ్ఞతగా భగవంతుడి ముందు మనం దీపం వెలిగిస్తామమ్మా. ఇది మన పెద్దలు మన శాస్త్రాలు చెప్పారు, ఇది దీపం అంటే. కాబట్టి ఆ దీపం వెలిగిన వెంటనే ప్రాణవాయువు మనకు వస్తుంది. అది సైంటిఫిక్గా శాస్త్రీయంగా ఈ యొక్క గొప్ప ఆచారాలను మనకు పెట్టారు. కాబట్టి ఈరోజు మన హిందూ సంస్కృతిలో ఉన్నటువంటి ఆచారాలు సాంప్రదాయాలు ప్రపంచంలో ఉన్న 200 దేశాల వాళ్ళు ఆచరిస్తున్నారమ్మా. ఇవాళ కేవలం భారతీయులమే కాదు, ప్రపంచ అన్ని దేశాలు మనకు అందించారు.
ఆ యొక్క ఋషులు మునులు
వాటిని కాపాడుకోవాలి, వాటిని రక్షించుకోవాలి, వాటిని నిలబెట్టుకోవాలి. మన ముందు తరాల వాళ్ళు కూడా ఈ పండుగలు, ఈ ఆచారాలు, వ్యవహారాలు ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము, వెలుగులో ఉంటాము, జ్ఞానంలో ఉంటాము, ఆ మంచి మార్గంలో నడుస్తాం మనం. లేకపోతే మనం అంధకారం అయిపోతాం, లేకపోతే అజ్ఞానం అయిపోతాం. అందుకనే ఇలాంటి కార్తీక మాసము మనలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, వెలుగుని ప్రసరించుకోవడం కొరకు ఉపయోగించేటువంటి ఈ యొక్క అవకాశం ఉంది. ఇంకొక మాట చెప్పారు కార్తీక మాసం గురించి. ఒక మాట చెప్పి నేను ఇంకా కొన్ని వేరే విషయాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను. మనందరికీ తెలుసు, మన కార్తీక దీపోత్సవం మనం ఇప్పుడు చేసుకుంటున్నాం. కాబట్టి ఈ కార్తీక దీపోత్సవం సందర్భంగా ఈ నెలకి యొక్క ప్రశస్తం ఏం చెప్పారు మన ఋషులు మునులు అంటే, మనిషి జన్మ శ్రేష్టమైనదమ్మా. ప్రపంచంలో 84 లక్షల జీవులు ఉన్నాయి. ఒకటి నడవలేదు, ఒకటి ఎగరలేదు, ఒక జీవి మాట్లాడలేదు, అన్ని సుఖాలు పొందలేవు అవి. కేవలం ప్రపంచంలో అన్నిటిని అనుభవించి అన్ని సుఖాలను పొందగలిగే జీవి ఎవరైనా ఉన్నారంటే మనిషి మాత్రమే. కాబట్టి ఇన్ని సుఖాలు మనం అందరినీ వాడుకుంటున్నాం, ప్రకృతిని, ప్రపంచాన్ని, అన్ని జీవకోటిని వాడుకుంటున్నాం. కుక్కను పెంచుకుంటే మనకు సేవలు చేస్తుంది అది. కానీ ప్రతి జీవిని వాడుకుంటున్నాం. ఒక చెట్టు కింద కూర్చుంటే ఆ చెట్టు నీడనిస్తుంది, పండ్లనిస్తుంది మనకి. కానీ ప్రతి దాన్ని మనకున్న తెలివితేటలతో ప్రతి జీవిని వాడుకుంటున్నాం, ప్రకృతిని వాడుకుంటున్నాం మనం. ఇవన్నీ తిరిగి ఇచ్చేయాల్సిందేనమ్మా ప్రకృతికి, సమాజానికి. అందుకే పెద్దలు ఒక శ్లోకం చెప్పారు, పరోపకారాయ వృక్షాలు మన కొరకే నీడను పండ్లనిస్తున్నాయి వల్ల. కానీ మానవ జన్మ కూడా పరోపకారార్థం ఇదం శరీరం. భగవంతుడు మానవ జన్మ ఎందుకు ఇచ్చాడో తెలుసా అమ్మా? పరులకు ఉపకారం చేయడానికి. పరోపకారార్థం ఇదం శరీరం, పరులకు ఉపకారం చేయడానికి భగవంతుని జన్మనిచ్చాడు. అందుకే ప్రతి వ్యక్తిలో ఈ ఆలోచన ఉంటుందండి, నేను ఏదైనా సమాజానికి చేయాలి, ధర్మం కోసం చేయాలి, దేవుడి కోసం చేయాలి, నేను ఏదో సమర్పించుకోవాలి నా జీవితంలో అనే ఆలోచన
కార్తీక మాసం. అందుకే సమాజంలో ఈ కార్తీక మాసము, కార్తీక దీపోత్సవము, కార్తీక దీపోత్సవము ఊరికే మన పెద్దలు ఏదో ఇందాక మన వాళ్ళు చెప్పారు, ఈ ఉత్సవం చేస్తే కొందరు మెచ్చుకుంటున్నారు, కొందరు మెచ్చుకోవటం లేదు. సరే, ఏదైనప్పటికీ మన ఆచారం, మన పెద్దలు అందించినటువంటి ఈ పండుగ, మనం అనేక పండుగలు చేసుకుంటున్నాం అమ్మా. ఏ పండుగ, ప్రతి పండుగ మనకు సందేశం ఇస్తుంది. ఆ ప్రతి పండుగలో తినేటువంటి ఆహారం మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి. రేపు సంక్రాంతి వస్తుంది, నువ్వులు సకినాలు చేస్తారు మీరంతా, నువ్వుల పోలేలు తింటాం మనం. ఎందుకు? విపరీతమైన చలి కాబట్టి ఆ వేడిని పుచ్చేటువంటి నువ్వుల పదార్థాలు మనకు తింటే శరీరంలో వేడి వస్తుంది. కాబట్టి తినే పండగ పూట తినే ఆహారం కూడా డబ్బులు ఎక్కువ చేయటం లేదు. మనం ఉన్నవాడు ఉన్న తీరు, లేని వాళ్ళు లేని తీరు చేసుకుంటాం, కానీ తప్ప.
అందుకే మన శాస్త్ర ఆచార్య చాణక్యుడు ఏమన్నాడంటే మాతా శత్రువు. ఆచార్య చాణక్యుడు ఏమన్నాడు తల్లి? మాతా శత్రువు. దాని అర్థం ఏంటంటే ఏ తల్లి అయితే తన యొక్క సంతానానికి విద్యాబుద్ధులు నేర్పలేదో ఆ తల్లి శత్రువుతో సమానం తన సంతానానికి. మాతా శత్రువు. ఏ తల్లి అయితే తన సంతానానికి విద్యా బుద్ధులు నేర్పలేదనుకోండి, పుట్టినప్పుడు చిన్నప్పటి నుంచి, చిన్న వయసులోనే 1 ఇయర్ నుంచి హాస్టల్ వేసేస్తారు వాళ్ళు. కాబట్టి 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, 5వ తరగతి, 10వ తరగతి వచ్చే వరకు నా కొడుకు నా కూతురు నా దగ్గర ఉండాలని కోరుకునేటువంటి తల్లులు ఈ భారతదేశంలో ఉన్నారు. కాబట్టి ఈ భారతదేశంలో అనేక మంది గొప్ప గొప్ప వ్యక్తులు పుట్టారు. ఈ రోజు కూడా దేశము ధర్మం గురించి ఆలోచించి సమాజమే జీవితంగా జీవించేటువంటి ఈ దేశంలో పుట్టారు. ఒక జీజియా మాత, ఒక కుంతి, అనేక మంది ఈ దేశంలో పుట్టారు అట్లాంటి తల్లు.
కాబట్టి అట్లా ఒక గొప్పత మన యొక్క సంస్కృతి మాతృమూర్తులకి. అందుకే 100 మంది ఉపాధ్యాయులు ఆచార్యులతో ఒక తండ్రి సమానము, 1000 తండ్రులతో ఒక తల్లి సమానము. ఎంతమంది తండ్రులండి? 1000 మంది తండ్రులతో ఒక తల్లి సమానం. అంటే 1000 మంది తండ్రులకు ఉన్నటువంటి శక్తి ఒక తల్లికి ఉంటుంది. అందుకే మాతృదేవోభవ ప్రథమ స్థానము మన సంస్కృతి తల్లులకే ఇచ్చిందండి. అందుకే దుర్గామాత. మరి మన కుటుంబాన్ని కాపాడుకోవాలి, మన ధర్మం కాపాడుకోవాలి. మన కుటుంబం అంటే మన అన్నదమ్ములు, మన తల్లిదండ్రులు. ఇందాక మన పెద్దలు చెప్పారు, పూజ్య స్వామి గురువు గారు చెప్పారు, మారుతి మహారాజు గారు చెప్పారు, పెద్దలను గౌరవించాలి, వాళ్ళని సేవించాలి. మనం చాలా బాగుంటుంది మన కుటుంబము, ముందు ముందు క్షేమంగా ఉంటాం మనం అందరం కూడా. కాబట్టి ఈరోజు మనం చూస్తున్నాం, మనం రామాయణము, మన భారతము, మన యొక్క ఇతిహాసాలు, మన స్వామీజీలు, సాధులు, సంతులు మనకి ఇలాంటి యొక్క చక్కటి మార్గం నేర్పించారు. మన కుటుంబం అంటే వచ్చారు, శకులు వచ్చారు, కుషానులు వచ్చారు, పోర్చుగీస్ వారు వచ్చారు, ఫ్రెంచ్ వారు వచ్చారు, డచ్ వారు వచ్చారు, మొఘలాయులు వచ్చారు, ఆంగ్లేయులు వచ్చారు. 1000 ఏళ్ళు విదేశీయుల పరిపాలన కారణంగా మన కుటుంబాలు విచ్ఛిన్నమయ్యాయి. మన కుటుంబం మీద దాడి జరిగింది, మన ధర్మం మీద దాడి జరిగింది. మన రాముని ఎందుకు గౌరవిస్తున్నాము? తండ్రి మాట వినడు, తల్లి మాట వినడం అంతే. మానవ రూపంలో పుట్టినటువంటి భగవంతుడు ఆయన చిన్న మాట ఆయన ఏం ఆచరించాడు? పితృవాక్య పరిపాలన. తండ్రి చెప్పాడు, నాయన అడవికి వెళ్ళిపోమన్నాడు. వెంటనే రెడీ అయ్యి వెళ్ళిపోయాడు. నేను వెళ్తానా, నేనే కదా పెద్దోని, రాజు కావాలా అనలే రాముడు. తండ్రి మాట వినాలంతే. 14 ఏళ్ళ అరణ్యానికి వెళ్ళిపోతే సీతమ్మ రెడీ అవుతుందట బ్యాగ్ సర్దుకుంటూ. ఎందుకు? రాముడు వెంట రెడీ కావాలని. రాముడు అన్నాడు, అమ్మా మనం పాట వింటుంటామమ్మా, తండ్రి మాటను నిలుపగా రాముండు అడవులకు పయనమయ్యే, నేను నీ బాటలోనే వస్తాను అనే రాముడు నీడనే వదిలిపెట్టి మీరెలా వెళ్ళగలరనెను సీత. మరి రోజు మీరు విని ఉంటారు, నేను ఊరికే మీకు వినిపించడానికి ప్రయత్నం చేశాను. రాముడు రెడీ అవుతుంటే సీతమ్మ నువ్వు వద్దు, ఎందుకు కష్టాలు పడతావు అక్కడ అడవిలో? సీతమ్మ ఏమన్నది, తండ్రి రామచంద్ర నువ్వు నా నీడను సంస్కారంగా ఉండాలి, ఇద్దరూ బాగుండాలి, ఇద్దరికి సంస్కారం ఉండాలి, అప్పుడే సంస్కారవంతమైనటువంటి సంతానం వస్తుంది. సీతమ్మ వెళ్ళిపోయింది వెంట. మొన్న ఈ మధ్య మీరు కూడా చూసుంటారు టీవీలో, మరి రామాయణం పుట్టినటువంటి ఈ దేశంలో, మన ఈ దేశంలో పుట్టింది, ఈ దేశంలో పెరిగింది ఆమె. కాబట్టి సీతమ్మ పుట్టి ఎక్కడో కందమూలాలు తింటూ రాముడితో కష్టాలు పడుకుంటూ రాముడు వెంట వెళ్ళిపోయినటువంటి యొక్క పాతివ్రత ధర్మం పాటించినటువంటి ఒక సీతమ్మ కింద పెళ్లి చేసుకుని భర్తను చంపాలనే ఆలోచన ఎందుకు వచ్చింది, ఎలా వచ్చింది?
కారణం ఏంటంటే పాపం ఆ ఇంట్లో మరి వాళ్ళ అమ్మ నాన్న ఇంకెవరో ఒక్కరైనా కానీ నాకు తెలిసి ఆమెకి ఈ రామాయణము, రాముడు, సీత గురించి చెప్పి ఉండరమ్మా. ఒకవేళ ఆమె ఈ రామాయణం విని ఉంటే అలా చేసేది కాదమ్మా తప్పకుండా. కానీ ఎంతమంది రామాయణం మన ఇంట్లో మన పిల్లలకు చెప్తున్నామమ్మా? సీరియల్ పేరుతో, సినిమాల పేరుతో కొన్ని సినిమాలు, కొన్ని సీరియళ్ళు మంచిగా ఉన్నాయి కావచ్చు. నేను మీకు అన్నీ చూడొద్దనను, అసలే చూడొద్దని చెప్పడం లేదమ్మా. కానీ మంచి ఎంత చూస్తున్నాం దాంట్లో, ఎలా మన మీద ప్రభావితం చేస్తున్నాయి అవన్నీ కూడా. మరి ఎందుకు జరుగుతుంది? 5 రోజుల కింద పెళ్లి చేసుకున్న భర్తను చంపాలనే ఆలోచన ఆమెకు ఎందుకు వచ్చింది? నేను పురాణం చెప్పట్లేదమ్మా, 3 నెలల కింద జరిగిన సంఘటన చెప్తున్నాను నేను. మీరందరూ చూసి ఉంటారు, ఎందరు విన్నారో ఒకసారి దయచేసి చేయొద్దండి. ఈ సంఘటన విన్నారు, చాలా మంది చూశారు. మళ్ళీ పొగ బాగా వస్తుంది. కాబట్టి మన కుటుంబాలు కాపాడుకోవాలి తల్లి. చిన్నప్పటి నుంచి నేను ఇందాక చెప్పానే, అరే కలిసి ఒక పూట భోజనము, కలిసి ఒకసారైనా వారానికి ఒకసారైనా గుడికి తీసుకెళ్తున్నామా మన పిల్లలకి? ఆలోచించాలి. మన కుటుంబాన్ని కాపాడుకోవాలి తల్లి. మన కుటుంబం అనగానే హాస్పిటల్ లాగా అయిపోవద్దమ్మా. చాలా మంది ఈ మధ్య కుటుంబాల్లో ఇల్లు పెళ్ళిళ్ళు ఇల్లు కడుతున్నారు. ఇల్లు కడితే దర్వాజాలు ఉండట్లేదు చాలా ఇళ్లలో. అది హాస్పిటల్లో ప్రతి దానికి దర్వాజ ఉండాలి, పూజ జరగాలి, తోరణాలు కట్టాలి. ఇవన్నీ మన ఇల్లు అంటే దేవాలయము. అలాంటి దేవాలయాన్ని దేవాలయం లాగానే ఉంచుకోవాలి మనం. అది దేవాలయం లాగా మన ఇల్లుంటే మన పిల్లలు కూడా దేవతల్లాగా తయారవుతారు. కాబట్టి దయచేసి కుటుంబం అనగానే ఇంత గొప్ప వ్యవస్థ ఉందండి. అన్నదమ్ముల బంధుత్వం, అన్నదమ్ముల గురించి ఒక సంఘటన చెప్తాను నేను. అమ్మ రాముడు వెళ్ళిపోయాడు, భరతుడు వచ్చాడు ఇంటికి, నాన్నని తిట్టాడు. ఎవరిని? దశరథుని. నాన్నను రాముడు అంటే ఏమనుకున్నావు అన్న, ధర్మాత్ముడు ఆయన, నువ్వు ఆయన అడవులు పంపిస్తావు, ఆయననే రాజు కావాలి కదా ఇక్కడ అని చెప్పేసి నాన్నని తిట్టేసి వెళ్ళిపోయాడు ఆయన అడవుల్లో రాముని వెతుక్కుంటూ. రాముని పట్టుకున్నాడు, ఎక్కడ అడవిలో పట్టుకున్నాడు. అన్నా నువ్వు రావాలి ఇంటికి అన్నాడు. అమ్మ వచ్చాడా రాముడు వచ్చాడా ఇంటికి? తిరిగి అయోధ్యను పరిపాలించాడా? రాలే. అప్పుడు చెప్పాడు తమ్ముడు లక్ష్మణుడికి, భరతుడు చెప్పాడు, భరత పితృవాక్య పరిపాలన, తండ్రి నన్ను 14 ఏళ్ళు అడవికి వెళ్ళమన్నాడు, అడవిని పరిపాలిస్తా, నువ్వు అయోధ్యను పరిపాలించమన్నాడు. భరతుడు అయోధ్యను పరిపాలించాడమ్మా. ఎలా? రాముడి యొక్క పాదుకలు తీసుకెళ్లి నెత్తి మీద పెట్టుకొని అయోధ్య సింహాసనం మీద పెట్టి పక్కన కూర్చొని పరిపాలించాడు భరతుడు. అది అన్న అప్పట్ల ప్రేమ.
మన జాతీయత, మన సంస్కృతి, మన పర్యావరణం, మన విధులు, మన కుటుంబం, ఐదు విషయాల గురించి దిగంబర్జీ గారు చెప్పారు. ఇప్పుడున్న పరిస్థితులు అవన్నీ పాటించాల్సిన అవసరం ఉంది. రాబోయే తరాలకు మనం ఏదైనా అందించాలంటే ఇవన్నీ ఇప్పటి నుంచే మన పిల్లలకు బోధిస్తూ ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం మాతా పితాల మీద ఉంది. కాబట్టి మీరందరూ ఇవన్నీ ఆచరిస్తారని కోరుకుంటున్నాను.